అండి, welcome back to our channel. ఇక్కడ ఈ బ్లౌజ్ చూస్తున్నారా? ఇది వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. ఫినిషింగ్ అదంతా కూడా చాలా నీట్గా వచ్చింది కదా. అదేవిధంగా ఫిట్టింగ్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. మనకి ఫిట్టింగ్ బాగా వచ్చిందని ఎలా తెలుస్తుందంటే చూడండి, ఇక్కడ షేప్ పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ అలానే మెయిన్గా ఇక్కడ ప్లస్ సింబల్ చూడండి, ప్లస్ సింబల్ అలానే సైడ్న కుట్లు స్ట్రైట్గా ఎప్పుడైతే వస్తాయో ఫిట్టింగ్ కూడా బాగా వచ్చినట్లు. మనం బాడీ మీద వేస్తేనే తెలుస్తుంది కదా అనుకోకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ప్లస్ సింబల్ చూసారా రెండు వైపులా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. సో ఇలా ఎప్పుడైతే వచ్చిందో బ్లౌజ్ ఆటోమేటిక్గా ఎక్కడ చిన్న మిస్టేక్ లేకుండా పర్ఫెక్ట్గా వచ్చినట్లే. మనం చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ బ్లౌజ్ కనుక స్టిచ్చింగ్ చేసామనుకోండి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈరోజు ఆ టిప్స్ ఏంటో, ఎలా స్టిచ్చింగ్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందో అన్నది చూసేద్దాము. ఇక వెనకాతల నడుము పాటు కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, స్ట్రైట్గా ఒకే లెవెల్గా ఉన్నట్లుగా. సో ఇంత పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయాలి అంటే నేను చెప్పే ఈ టిప్స్ కనుక పాటిస్తూ స్టిచ్చింగ్ చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో చూసేద్దాం రండి. సో ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ కుట్టుకుంటూ వెళ్ళామనుకోండి మన బ్లౌజ్ కటింగ్ అనేది చాలా సింపుల్ అవుతుంది. ఫస్ట్ ఇక్కడ నేను షేప్ బెల్ట్లు అయితే కుట్టుకొని రెడీగా ఉంచుకుంటున్నాను. ఫస్ట్ అయితే పై వైపున ఒరిజినల్ క్లాత్, కింద వైపున అంటే చూడండి ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ వేసాను, దాని కిందన లైనింగ్ క్లాత్ వేసుకోండి. దీని బదులుగా మిడిల్లో అయితే జీన్ క్లాత్ వచ్చేటట్లుగా పెట్టుకున్నాను. ఇక్కడ నాకు లైనింగ్ ఏమీ లేదు, ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, క్లాత్ కూడా తక్కువే ఉంది. నా దగ్గర ఉన్న ఒక క్లాత్ పీస్ అయితే వేసాను అనమాట. మిడిల్లో జీన్ క్లాత్ అయితే వేసాను. ఫస్ట్ ఒక స్టిచ్ వేసి చూడండి, ఇప్పుడైతే ఇలా కుట్టేసుకోవడమే. నేను వీడియోలో చూపించే విధంగా కుట్టుకున్నారంటే సరిపోతుంది. పై వైపు నుండి ఇంకొక టాప్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. సో ఇది కూడా అంతే, ఒరిజినల్ క్లాత్ అటు సైడ్ తిప్పేసి పైనుండి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్కి తిప్పి చూడండి, మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది. దీన్ని అంతటిని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎందుకు ఎక్స్ట్రా క్లాత్ ఉందంటే నాకు వీటికన్నా అంటే ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, దానికన్నా కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అనమాట. ఇలా కటింగ్ చేసేటప్పుడు నీట్గా వస్తుందనేసి. సో ఇది కూడా సేమ్ అంతే, ఒరిజినల్ క్లాత్ కన్నా రఫ్గా తీసుకున్న క్లాత్లు కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటాను, అందువల్ల ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అన్నది వచ్చింది నాకు. సో ఇప్పుడు ఒకసారి రెండు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకోవాలి. ఏదైనా ఎక్కువ తక్కువ ఉంటే లైట్గా అలా కటింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ని అయితే ఒక పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు హ్యాండ్స్ అయితే తీస్తున్నాను. హ్యాండ్స్కి మనకి సైడ్న జాయింట్ పడుతుంది. కింద వైపున చూడండి ఒక పావు ఇంచు ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసి స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా కుట్టుకున్నాం కదా, ఇప్పుడు చూడండి ఇలా ఒక ఫోల్డ్ అయితే చేసుకోవాలి. కింద వైపున మనం మార్కింగ్ చేసాం కదా అంతవరకు అనమాట. ఫోల్డ్ చేసి సైడ్న ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. హెమ్మింగ్ చేసేటప్పుడు మనకి నీట్గా అంటే సైడ్ జాయింట్ చేసేటప్పుడు కూడా కొంచెం మనకి అడ్డు లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఇలా కనుక చేసుకున్నామంటే.
చూడండి, జస్ట్ ఇలా ఫోల్డ్ చేసి ఈ సైడ్న ఒక కుట్టు అన్నది వేసేస్తున్నాను అంతే. ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొక పీస్ని కూడా సేమ్ అదే విధంగా నేను జాయింట్ అయితే చేసుకుంటున్నాను. మీకు ఇక్కడ ప్రతి ఒక్క పాయింట్ కూడా వివరిస్తూ క్లియర్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అన్నది చూపిస్తున్నాను. అండ్ అలానే చాలా టిప్స్తో ఉంటుంది ఈ స్టిచ్చింగ్ అన్నది. ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మళ్ళీ మీకు అర్థం కాదు. ఈ సైడ్ను కూడా ఒక స్టిచ్ అయితే చేస్తాను. ఇందాక హ్యాండ్ ఏ విధంగా అయితే రెడీ చేసుకున్నానో ఇప్పుడు కూడా అదే విధంగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మనం సైడ్ని జాయింట్స్ పడతాయి, ఆ జాయింట్స్ చెక్ చేసుకోవాలి. ఇక నేను ఫస్ట్ ఏం చేస్తున్నానంటే హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్నాను అనుకోండి, కింద వైపున కూడా జాయింట్కి మనకి క్లాత్ పడుతుందా లేదా అన్నది చెక్ చేసుకుంటున్నాను అంతే. సో ఫస్ట్ అయితే వాటిని పక్కన పెట్టాను. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని పీసెస్ కింద కట్ చేస్తున్నాను జాయింట్ చేయడం కోసం. సో ఇప్పుడు హ్యాండ్స్కి అయితే జాయింట్ చేస్తున్నాను చూడండి ఈ క్లాత్తోని. ఇన్నాళ్ళు చిన్నదే అనుకోండి అసలు జాయింట్ చేసేదాన్ని కాదు స్టార్టింగ్లో. బట్ మనం ఒక హాఫ్ ఇంచ్ అయినా సరే, 1 ఇంచ్ అయినా హాఫ్ ఇంచ్ అయినా ఇలా జాయింట్ చేసుకుంటేనే మనకి బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్నదే కదా అని మనం వదిలేసామనుకోండి ఫినిషింగ్ అయితే మిస్ అయిపోతుంది అనమాట. సో ఇలా ఒక కుట్టు వేస్తాను, పైనుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా అదే విధంగా వేస్తున్నాను. ఇవి రెండు పీసుల కింద కట్ చేశాను, మనకి పై వైపునే కాబట్టి సరిపోతుంది. సో జస్ట్ ఇలా ఒక కుట్టు వేసుకొని మళ్ళీ రివర్స్ తిప్పి పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసాను. సేమ్ ఇటు సైడ్ కూడా ఇంతే, ఇలా ఒక కుట్టు వేసుకొని మళ్ళీ పైనుండి టాప్ స్టిచ్ వేసుకోవాలి. చాలామంది హ్యాండ్స్ జాయింట్ పడితే కంగారు పడుతూ ఉంటారనమాట ముక్కలు అతుక్కోవడానికి. కానీ ఆల్మోస్ట్ చాలా మట్టుకి హ్యాండ్స్కి జాయింట్స్ పడతాయి. ఈ జాయింట్స్ పడేటప్పుడు ఇలా కొంచెం కేర్ఫుల్గా మనం జాయింట్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. అండ్ ఫోల్డ్ చేసి ఆ సైడ్న రెండు కూడా పీసెస్ ఈక్వల్గా ఉన్నట్లుగా కటింగ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి మనం. ఇక్కడ డాట్ కోసం నేను హైట్ మార్కింగ్ చేస్తున్నాను, అడ్డంగా ఒక గీత పెట్టేస్తాను అంతే. ఇప్పుడు ఇలా పెట్టుకొని షోల్డర్కి స్ట్రైట్గా వచ్చేటట్లుగా ఒక కుట్టు అన్నది వేస్తున్నాను. సో ఇప్పుడు ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉంటుంది కదా, అటువైపు కుట్టు అనమాట.
సో 2 ఇంచులకి అయితే మార్క్ చేశాను. సో ఈ కుట్టు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మనం మెయిన్ డాట్కి క్రాస్గా ఒక కుట్టు అన్నది వేసుకోవాలి. ఇది ఒక 4 ఇంచుల వరకు కూడా మార్కింగ్ చేశాను. ఇలా స్ట్రైట్గా కుట్టేసుకోవడమే. మీకు ఓన్లీ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలన్నది ఆల్రెడీ ఒక వీడియో అయితే పెట్టాను కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఆ ఫ్రంట్ పార్ట్ని అయితే. సో ఇది చూడండి, మెయిన్ డాట్ అయితే స్టిచ్ చేశాను. ఈ మెయిన్ డాట్ ఎప్పుడు కూడా మనకి షోల్డర్కి స్ట్రైట్గానే ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ ఒక 2 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకున్నాను. సో ఇలా లైట్గా ఒక డాట్ వేసాను. ఇప్పుడు చూడండి, ఇటు సైడ్ డాట్ అనమాట. 4 ఇంచులకి ఒక మార్కింగ్ అయితే చేశాను. జస్ట్ అలా లైట్గా స్టిచ్ వేసుకుంటూ వచ్చేసాను. ఇప్పుడు మనం ముందు ఆల్రెడీ షేప్ బెల్ట్లు రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకి ఈజీ అయిపోతుంది. ఇలా జస్ట్ పై లేయర్ తీసేయండి. పై లేయర్ తీసేసి ఈ రెండు మట్టుకి బ్లౌజ్కి జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ కూడా మనం కొంచెం పై వైపుకి అలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత చూడండి, ఇప్పుడు ఓపెన్ చేసి ఖర్చు పార్ట్ అంతా కూడా లోపలికి పెట్టేయాలి. లోపలికి పెట్టేసి పైనుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. చూస్తున్నారు కదా, ఇలా పైనుండి ఒక టాప్ స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక పీస్ అనమాట, ఇంకొక బ్లౌజ్ పీస్ ఉంది కదా, దానికి కూడా ఇదే విధంగా మనం జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా పెట్టుకొని జస్ట్ ఒక పాదం వరుసన మనం ఖర్చు కోసం ఎంత అయితే ఉంచామో సో ఆ ఖర్చు కోసం ఉంచిన దాన్ని అలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఈ ఖర్చు పార్ట్ అంతా కూడా లోపలికి పెట్టేసుకోవాలి నీట్గా. ఇలా లోపలికి పెట్టేసుకొని పైనుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేస్తున్నాను ఇక్కడ. సో టాప్ స్టిచ్ అయితే వేసాను. వేసిన తర్వాత చూడండి, మనకి ఇక్కడ ఊక్సులకి తాళ్ళకి అటాచ్ చేయాల్సి ఉంటుంది. దానికన్నా ముందు ఒకసారి చెక్ చేసుకోండి, ఎదురెదురుగా పెట్టుకొని రెండు కూడా ఈక్వల్గా ఉన్నాయా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇదైతే ఫస్ట్ నేను ఊక్సుల పట్టీకి అటాచ్ చేస్తున్నాను. ఆ డాట్ వచ్చిన దగ్గర ఒక చిన్న ప్రిల్ పెట్టుకోండి. ఆ ప్రిల్ ఎందుకంటే మనం రిటర్న్ తిప్పేటప్పుడు కొంచెం క్లాత్ అన్నది టైట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇలా ప్రిల్ పెట్టుకున్నాం అనుకోండి నీట్గా బాగుంటుంది. సో జస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. మొత్తం అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని కింద వైపున కొంచెం అలా రఫ్ చేశాను. రఫ్ చేసి ఎడ్జ్ నుండి కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట.
ఇలా ఎడ్జ్ నుండి మంచిగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు తాళ్ళు పట్టికి చూడండి సేమ్ ఇదే విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఈ ఎడ్జ్ నుండి ఒక కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఒక పాదం వరుసన ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. అండ్ కింద వైపున ఒక కుట్టు వేసుకోండి అలా. ఇప్పుడు చూడండి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనం క్లాత్ని కట్ చేయలేదు కదా, సో ఇది కూడా కటింగ్ చేస్తున్నాను చూడండి, చేస్తాను. ఇప్పుడు రెండు కూడా ఈక్వల్గా ఉన్నాయి. మళ్ళీ ఒకసారి అలా చెక్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ చూడండి. బ్యాక్ పార్ట్లో డాట్స్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఒకసారి అలా పెట్టుకొని కింద వైపున మనం నడుము పట్టి అటాచ్ చేస్తాం కదా, నడుము పట్టి అటాచ్ చేయడం కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచుకొని మిగతా ఏమైనా ఎక్స్ట్రా ఖర్చు ఉంటే మనం సైడ్ జాయింట్ చేస్తాం కదా, కరెక్ట్గా అక్కడ ఖర్చు కోసం మాత్రం ఉంచి ఎక్స్ట్రా ఏమైనా ఉంటే జస్ట్ లైట్గా అలా కట్ చేసుకోండి. ఇది ఒక టిప్పు మెయిన్గా. ఈ టిప్ కనుక పాటిస్తే మనకి ప్లస్ సింబల్ వస్తుంది కంపల్సరీ. ఇది ఒక టిప్పు. ఇంకోటి హ్యాండ్స్ దగ్గర. ఈ రెండు టిప్స్ మనం పాటించాలి కంపల్సరీగా. ఫినిషింగ్ నీట్గా వస్తుంది. చిన్నదే కానీ మనకి ఫినిషింగ్ మంచిగా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్యాక్ పార్ట్లో బెల్ట్కి అనమాట. ఇలా జస్ట్ స్ట్రైట్గా పెట్టి స్టిచ్ చేసేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా డాట్స్ వేసిన తర్వాత ఈ బెల్ట్ అనేది అటాచ్ చేస్తాను. బట్ హెమ్మింగ్ చేసిన ఆవిడ ఏమంటుందంటే, నేను అలా హెమ్మింగ్ చేయలేకపోతున్నానమ్మా, మీరు ప్రిల్ పెట్టి వేస్తున్నారు కదా, నాకు ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనేసి అన్నారు. సరేలే కదా అనేసి నాకు ఇలా ఫినిషింగ్ ఎందుకో అంత మంచిగా అనిపించదు. బాగానే ఉంటుంది ఎలా అయినా. మీకు స్టార్టింగ్లో చూపించాను కదా నడుము దగ్గర పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. బట్ ఏంటంటే నాకు ఫస్ట్ నుంచి కూడా అదే అలవాటు, డాట్స్ వేసిన తర్వాత ఈ బెల్ట్ అటాచ్ చేసామనుకోండి అదొక లుక్ వస్తుంది, ఇదొక లుక్ వస్తుంది. మీరు గమనించినట్లయితే ఫిట్టింగ్ ఏమాత్రం మారదు. సో ఈరోజు అయితే బెల్ట్ అటాచ్ చేసిన తర్వాత అప్పుడు ఈ బ్యాక్ సైడ్ డాట్స్ అయితే వేస్తున్నాను. సో ఇక్కడ కూడా ఇంతే, ఇలా స్ట్రైట్గా ఫోల్డ్ చేసుకోవాలి. షోల్డర్కి స్ట్రైట్గా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ సైడ్ డాట్ వేసుకోవడమే. బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఈ ప్లెయిన్ బ్లౌజులు మనం కుట్టేసరికి లైనింగ్ బ్లౌజ్ కుట్టే అంత టైమే పడుతుంది. బట్ డబ్బులు చూస్తే మాత్రం చాలా తక్కువ, టైం కూడా అంతే టైం పడుతుంది మనకి. ఇంకా చెప్పాలి అంటే లైనింగ్ బ్లౌజ్ కన్నా ఇదే ఎక్కువ టైం పడుతుంది. అయినా సరే మనకి దీనికే డబ్బులు తక్కువ తీసుకోవాల్సి వస్తుంది.
సో ఇప్పుడు షోల్డర్ జాయింట్ అయితే చేస్తున్నాను నేను. చూడండి, జస్ట్ ఇలా మనం ఖర్చు కోసం ఎంతైతే ఉంచామో అంత ఒక కుట్టు వేసుకోవాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో కొంచెం రఫ్ చేసుకోండి, అప్పుడే స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా, ఇదే విధంగా కుట్టేసుకోవాలి. కొంచెం రఫ్ చేసుకున్నాను. మనం ఇక్కడ షోల్డర్ జాయింట్ చేస్తున్నాం కాబట్టి కంపల్సరీగా డబుల్ స్టిచ్ వేసుకోవాలి, అప్పుడే స్ట్రాంగ్గా ఉంటుంది. షోల్డర్ జాయింట్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే డబుల్ స్టిచ్ వేసుకోండి. మనకి ఆల్మోస్ట్ బ్లౌజు షోల్డర్ జాయింట్ వరకు కూడా కుట్టాం కదా. సో ఎప్పుడైతే మనం షోల్డర్ జాయింట్ చేస్తామో అప్పుడు మనకి రెండు ఆప్షన్స్ ఉంటాయి. నెక్ అయినా జాయింట్ చేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్స్ అయినా జాయింట్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఎప్పుడు కూడా మీరైతే నెక్కే జాయింట్ చేసుకోండి. హ్యాండ్స్ కనుక ఫస్ట్ జాయింట్ చేస్తే నెక్ సాగిపోయే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ ఎప్పుడు కూడా హ్యాండ్స్ కన్నా ముందు ఈ షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇది మనకి రౌండ్ నెక్ కాబట్టి నేను ఇక్కడ అన్ని క్రాస్ పీసులు తీసుకొని ఇలా జాయింట్ అయితే చేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఇలా మొత్తం అంతా కూడా ఒకే లెవెల్గా మొత్తం అన్నీ నీట్గా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్రాస్ పీసులు అన్నీ జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని మనం నెక్కి అటాచ్ చేసుకోవడమే. స్టార్టింగ్లో కొంచెం లోపల వైపుకి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి అంటే మనకి ఓపెన్ చేసిన తర్వాత నీట్ ఫినిషింగ్ వస్తుంది. సో ఇలా మొత్తం అంతా కూడా ఒక పాదం వరుసన కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ మనం బ్లౌజ్ని కానీ లేదంటే పైన వేస్తున్న క్రాస్ పీసులు కానీ దేన్ని సాగదీయకూడదు. మొత్తం అంతా కూడా ఒకే లెవెల్గా వచ్చేటట్లుగా నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపించే విధంగా మొత్తం అంతా కూడా ఇదే విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. సో వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే హైప్ పాయింట్స్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఫాలో చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఇలా మొత్తం అంతా కూడా జాయిన్ చేస్తాం కదా, ఇప్పుడు ఇలా క్లాత్ పై వైపుకి ఓపెన్ చేసి లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని పై వైపు నుండి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. మొత్తం అంతా కూడా ఇదే విధంగా ఎడ్జ్ నుండి వేసుకోవాలి. ఈ కుట్ట అనేది మన బ్లౌజ్ పీస్ మీదకి అస్సలు వెళ్ళకూడదు. అండ్ అలానే ఇప్పుడు మనం ఫోల్డ్ చేసి కుట్టాం కదా, దాని ఎడ్జ్ నుండి పడాలి కుట్ట అన్నది. అంటే ఒరిజినల్గా జాయిన్ చేస్తాం కదా, దాని మీదకి పడినా పర్వాలేదు. మీకు వీడియో చూస్తే అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ ఫాస్ట్గా అనిపిస్తే కొంచెం స్లో మోషన్లో పెట్టి చూడండి, అర్థమవుతుంది వీడియోని. మీరు వీడియోని కనుక స్లో మోషన్లో పెట్టి చూసారనుకోండి ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. సో ఇలా మొత్తం అంతా కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసుకుంటూ జాయిన్ చేసుకోవడమే. ఇలా పైనుండి ఒక కుట్టు వేసుకున్నారనుకోండి సరిపోతుంది.
సో ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి. ఈ సైడ్ ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉందనుకోండి, జస్ట్ అలా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్కి ఏది వస్తుందో చెక్ చేసుకోవాలి. మనం టక్ పెట్టున్నాం కదా, సో అది ఫ్రంట్కి వచ్చేటట్లుగా చూసుకోవాలి. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు కూడాను మనం ఏంటంటే సాగదీయకూడదు. హ్యాండ్ కానీ బ్లౌజ్ని కానీ రెండు కూడా సాగదీయకుండా నీట్గా కుట్టుకోవాలి. ఒకే పాదం వరుసన ఒకే లెవెల్గా కుట్టు వేసుకోవాలి. కొంచెం అటు ఇటు ఎక్కువ తక్కువ అయ్యింది అనుకోండి ఉగ్గు ఉగ్గుల్లాగా అనిపిస్తుంది. అలా కాకుండా నీట్గా ఇదంతా కూడా ఒకే లెవెల్గా వచ్చేటట్లుగా కుట్టుకుంటే సరిపోతుంది. స్టార్టింగ్లో ఇక్కడ హ్యాండ్స్ జాయిన్ చేసే దగ్గర చాలామంది చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేస్తారు. సో ఈ ఒక్క టిప్పు ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఎక్కడైతే స్టార్ట్ చేశారో అక్కడ నుండి మిడిల్ నుండే స్టార్ట్ చేయండి. ఎప్పుడు హ్యాండ్ జాయింట్ చేసినా సరే మిడిల్ నుండి స్టార్ట్ చేసుకోండి. అండ్ ఒకే లెవెల్లో కుట్టుకుంటూ వెళ్ళారు అనుకోండి, అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు మ్యాక్సిమం. అయినప్పటికీ కూడా మీకు ప్రాబ్లం వస్తుంది అంటే కటింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. సో కటింగ్ చేసేటప్పుడు కొన్ని టిప్స్ పాటించాలి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా కొన్ని టిప్స్ పాటించాలి. ఇలా చేయడం వల్ల మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒక హ్యాండ్ అయితే జాయింట్ చేస్తాను. ఇప్పుడు అదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా జాయింట్ చేసుకోవాలి.
హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే కరెక్ట్గా మిడిల్ నుండి స్టార్ట్ చేసుకోండి. మనం కటింగ్ చేసేటప్పుడే టక్ పెడతాం కదా మిడిల్ పాయింట్ దగ్గర. సో ఆ మిడిల్ పాయింట్ అన్నది షోల్డర్ జాయింట్ మీద వచ్చేటట్లుగా కరెక్ట్గా పెట్టుకొని ఇక్కడ ఒక పాదం వరుసన మొత్తం అంతా కూడా ఈవెన్గా కుట్టు పడేటట్లుగా చూసుకొని మొత్తం అంతా కూడా ఒకే విధంగా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ తిప్పితే ఇక్కడ మనకి డబల్ కుట్టు అన్నది పడుతుంది. మనకి హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే డబల్ స్టిచ్ అన్నది వేసుకోవాలి. చూసారా, ఇంకొక వైపు వేసుకొని ఇప్పుడు ఇదే విధంగా ఇంకొక పార్ట్కి అయితే మనం ఇంకా జాయింట్ చేయలేదు కదా, ఇలా జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. హ్యాండ్ కానీ లేదంటే బ్లౌజ్ని కానీ రెండు సాగదీయకండి, ఫ్రీగా ఉంచుతూనే మనం హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం అంతా కూడా ఒకే విధంగా వేసుకుంటూ వెళ్ళిపోయామంటే మన హ్యాండ్ జాయింట్ అయితే అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ తిప్పి మిడిల్ వరకు కూడా కుట్టుకుంటున్నాను అనమాట. ఈ మిడిల్లో రఫ్ చేసి ఇంకా తీసేస్తాను. చూసారు కదా, హ్యాండ్ జాయింట్ అయితే అయిపోయింది. హ్యాండ్ జాయింట్ అయిన తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్కి సైడ్ జాయింట్ చేసుకోవాలి. సో సైడ్ జాయింట్ చేయడం కోసం చూడండి, మనం బ్యాక్ పార్ట్లోనే ఎప్పుడు కూడా సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్కి అండ్ అలానే ఫ్రంట్ పార్ట్కి కూడా మనం లోత్ అన్నది తీస్తాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లో సైడ్ జాయింట్ చేయడం వల్ల అంత పర్ఫెక్ట్గా రాదనమాట. బ్యాక్ పార్ట్లో చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచీలు, 5.5 ఇంచీలకి ఒక మార్కింగ్ చేశాను. కొంచెం అలా లైట్గా రఫ్ చేసుకొని ఇప్పుడు చూడండి, షోల్డర్ జాయింట్ ఉంది కదా, షోల్డర్ జాయింట్ నుండి సైడ్ జాయింట్ వరకు కూడా ఎంత వచ్చిందో అన్నది చూసుకోండి. ఆర్మ్ లూజు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు పక్క నుండే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ జాయింట్ చేసాం కదా, ఆ జాయింట్ పక్క నుండి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నాకు 8.4 ఇంచులు అయితే వచ్చింది. సో ఆ 8.4 ఇంచుల వరకు కూడా ఒక మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ జాయింట్ దగ్గర కుట్టు అన్నది కింద వైపున పై వైపున ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా వచ్చేటట్లుగా చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు ఊక్సుల పట్టీ దగ్గర లూజ్ మార్కింగ్ చేస్తున్నాను. అండ్ అలానే నడుము లూజ్ కూడా చెక్ చేసుకుంటున్నాను ఒకసారి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్ని హాఫ్గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడ ఒక మార్కింగ్ అండ్ బ్యాక్ సైడ్ ఒక మార్కింగ్ అయితే చేస్తాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు రెండు మార్కింగ్లు ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో మార్కింగ్ ఒకదాని మీద ఒకటి ఉన్నట్లుగా చూసుకొని ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు అన్నది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మళ్ళీ రివర్స్ తిప్పి రిటర్న్ తిప్పి మళ్ళీ ఆ కుట్టు పక్కనే ఒక పాదం వరుసన ఇంకో కుట్టు అన్నది వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చివరిలో కొంచెం రఫ్ చేసుకోవాలి, ప్రతి కుట్టుకి కూడా లాస్ట్లో కొంచెం రఫ్ చేసుకోవాలి. ఇలా మొత్తం మనం 3 కుట్లు అయితే వేసుకోవాలన్నమాట. 3 కుట్లు వేసుకున్న తర్వాత లాస్ట్లో ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని నీట్గా కట్ చేసుకొని అక్కడ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఫస్ట్ నేను ఇటు సైడు సైడ్ జాయింట్ చేస్తున్నాను. అప్పుడు రెండు కూడా ఒకేసారి కట్ చేసి చివరిలో ఒక కుట్టు అయితే వేసుకుంటాను. చూడండి, ఫస్ట్ హ్యాండ్ లూజు 5.5 ఇంచులకి అయితే ఒక మార్కింగ్ చేశాను. కొంచెం అలా రఫ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం హ్యాండ్ జాయింట్ చేసాం కదా, కింద వైపున పై వైపున కుట్టు ఉంది జాయింట్ దగ్గర. ఆ జాయింట్ దగ్గర కుట్టు కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి వచ్చేటట్లుగా చూసుకోండి. చూడండి, ఇలా ఇలా అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత కుట్టుకున్నాం అనుకోండి, మనకి ప్లస్ సింబల్ అలా ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది, కరెక్ట్గా వస్తుంది. ఆ కుట్టు మనం కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి ఉన్నట్లుగా చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువ ఏమైనా వచ్చిందో అనుకోండి, మనం ఆల్రెడీ హ్యాండ్ కట్ చేసేటప్పుడు కరెక్ట్గా ఈవెన్గా ఉన్నట్టుగా కట్ చేసాము. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్ దగ్గర ఎక్స్ట్రా పీసెస్ ఉన్నప్పుడు పై వైపున ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉందా అనేసి ఒకే లెవెల్గా ఉన్నట్లుగా కట్ చేసుకున్నాము. ఈ రెండు టిప్స్ పాటించాం కాబట్టి మనకి ఆల్మోస్ట్ ప్లస్ సింబల్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి front part, back part, front part అంతా కుట్టేశాక బ్యాక్ పార్ట్ మీద పెట్టి కింద వైపున ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసాం మనం. ఈ టిప్స్ ఫాలో అయితే మ్యాక్సిమం ప్లస్ సింబల్ అన్నది వచ్చేస్తుంది. సో ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ ప్లస్ సింబల్ రావాలంటే వస్తే మంచిది. ప్లస్ సింబల్ వచ్చిందనుకోండి ఫినిషింగ్ నీట్గా అనిపిస్తుంది, మనకే తెలుస్తుంది. సో మనకి ముందు సాటిస్ఫాక్షన్ అనేది ముఖ్యం కదా. ఇలా ప్రతిదీ కూడా మనం పర్ఫెక్ట్గా కుడితే మనం కస్టమర్ ఎప్పుడైనా సరే మీరు బాగా కుట్టలేదు అనడానికి ఆప్షన్ ఉండదు. సో ఫస్ట్ మనం పర్ఫెక్ట్గా కుట్టడం నేర్చుకుంటే ఆటోమేటిక్గా కస్టమర్స్ కూడా పెరుగుతారు. చూడండి, ఇలా ఈ సైడ్న ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ అంతా కూడా ఈవెన్గా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసుకొని ఈ చివరన ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను.
ఇలా నీట్గా వేసుకుంటే సరిపోతుంది. సో పైన కూడా ఎక్స్ట్రా థ్రెడ్ని అయితే కట్ చేస్తాను. చూసారా ఎంత మంచిగా వస్తుందో ఫినిషింగ్ అయితే. ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇక్కడ ప్లస్ సింబల్, ఇటు సైడ్ కూడా సేమ్ అంతే, రెండు వైపులా ప్లస్ సింబల్ అయితే వస్తుంది నాకు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ అలానే మీరు టైలరింగ్లో ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ కావాలి అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.